మనలోను ఉన్నటువంటి ప్రాణశక్తి ఊర్ధ్వానికి పోతుంది. ఊర్ధ్వం న సంశయ అన్నారు భగవద్గీతలో స్వామి. ఊర్ధ్వానికి జీవుడు పోతే సందేహం నివారణ అయిపోతుంది. అదే జీవుడు అధోముఖంగా వస్తే ఈ జ్ఞానేంద్రియ పంచకం ద్వారా బహిర్ముఖంగా వచ్చి ప్రాపంచిక విషయాల్లో చిక్కుకుంటున్నాడు. చేత ఊర్ధ్వముఖం, ఊర్ధ్వం న సంశయ అన్నారు. ఊర్ధ్వం అంటే ఊర్ధ్వానికి తీసుకుపోవాలి, దాని ఉత్పత్తి స్థానంలోకి తీసుకుపోవాలి. మనస్సు అంటే వాయు చలనమే మనస్సు. చలే వాతే చలే బిందు. వాయువు చలిస్తుంటే మనస్సు చలిస్తుంది. బిందు అంటే మనస్సు అని అర్థం. చలే అంటే చలనం కలుగుతుంది. వాతే అంటే వాయువు అని అర్థం. వాయువు చలిస్తుంటే మనస్సు చలిస్తుంది, మనస్సు చలిస్తుంటే వాయువు చలిస్తుంది. అందుకు వేమన్న ఒక పద్యంలో చెప్తారు, మను చెదిరిన కను చెదురును. మనస్సు చెదిరితే కన్ను చెదిరిపోతుంది. మను కుదిరిన కన్ను కుదురును, మనస్సు కుదిరితే కన్ను నిలబడిపోతుంది. వాయు చలనం వల్లే దృష్టి చేంజ్ అయిపోయి ఊర్ధ్వముఖంగా ఉన్నటువంటి జీవుడు ఈశ్వరుడు జీవరూపంలో అధోముఖంగా వచ్చాడు. అధోముఖంగా వచ్చి ప్రపంచాన్ని చూసి తను తాను మర్చిపోయాడు. త్రిశిఖ బ్రాహ్మణ ఉపనిషత్తులో చెప్తారు, అయనే దక్షిణే ప్రాప్తి అంటే అధోముఖంగా వచ్చాడు. దక్షిణ అంటే భృకుటి స్థానం నుండి ఇది దక్షిణాయనం. ఆగ్నేయ చక్రం భృకుటి నుండి ఇది ఉత్తరాయణం. ఉత్తరాయణంలోంచి దక్షిణాయనంకి వచ్చి ప్రపంచాభిముఖంగా ప్రపంచాభిముఖంగా ఉన్నాడు. జీవస్యాది సదాశివ వాడు జీవరూపంలో ఉన్నాడు కానీ జీవుడు కాదు, సదాశివుడు అని చెప్తున్నారు త్రిశిఖ బ్రాహ్మణోపనిషత్తు. అయితే ఇప్పుడు జీవుడు కాదు శివుడు అని అంటే మరి తెలియాలంటే ఏం చేయాలి? తన స్వస్థానానికి పొడిగించాలి జీవుడిని. ఉత్తరాభిముఖో భూత్వ, ఉత్తర అంటే ఊర్ధ్వమునకు, తను ఎక్కడి నుండి వచ్చి అయితే వచ్చాడో జీవుడు అక్కడికి మళ్ళీ పొడిగించాలి. ఉత్తరాభిముఖో భూత్వ స్థానాస్తు స్థానాంతరం క్రమాత్. ఈ నిద్రావస్థలో హృదయంలో ఉంటాడు, స్వప్నావస్థలో కంఠంలోనే ఉంటాడు, జాగృత అవస్థలో కంటిలోనే ఉంటాడు జీవుడు. ఈ మూడు అవస్థల్ని కూడా నాలుగో అవస్థలో కలపాలి. అది తురి అవస్థ. ఆ తురి అవస్థలో నుండే సదాశివుడు జీవరూపంలో మూడు అవస్థల్లో సంచారం చేస్తున్నాడు. ఈ మూడు అవస్థల్లోనూ నాలుగో అవస్థ కలిస్తే అప్పుడు అద్వ అద్వైతం అవుతుంది. అద్వైతం అంటే ఏమిటి? ద్వైతము కానిది అని అర్థం. అంటే బ్రహ్మం కంటే ఇంకొకటి లేదు అని అంత శూన్యం అయిపోద్ది. శూన్యం శూన్యం అంటే ఏమిటి? లేనిదే ఏదైతే ఉందో అది మాయ, దాన్ని శూన్యం అన్నారు. శూన్యం అంటే లేదు అని అర్థం. అక్కడ మాయ అన్నది ఏమీ లేదు, ఏదైతే ఉందో అది ఉంది, అది బ్రహ్మము సత్యము, జగత్తు మిథ్య, జీవో బ్రహ్మ నాపరహ అంటారు ఆది శంకరాచార్యులు వారు. బ్రహ్మం ఒకటే సత్యం, త్రికాలంలో నాశనం లేనటువంటిది బ్రహ్మం.
జీవో బ్రహ్మ నాపరహ, జీవుడు బ్రహ్మం కంటే భిన్నుడు కాదు. జీవుడు బ్రహ్మమే, బ్రహ్మం వేరు జీవుడు వేరు కాదు. ఎప్పుడు వేరైపోతున్నాడో తన స్వస్థానంలోంచి ఎప్పుడైతే జాగృతిలో కంటిలోకి వస్తున్నాడో, స్వప్నంలో కంఠంలోకి వస్తున్నాడు, నిద్రావస్థలో హృదయంలోకి వచ్చేస్తున్నాడో, ఇలా డౌన్కి వచ్చినప్పుడు దక్షిణాయనంలోనూ జీవుడు సదాశివుడట. వాడు జీవుడు కాదు, కానీ జీవుడు ఆయన ఎందుకు అంటుంది నామకరణం? ఆ సదాశివుడికి జీవుడు అని ఎందుకు చేయవలసి వచ్చింది నామకరణం అంటే ప్రపంచాభిముఖుడయ్యాడు. ఇప్పుడు పరమాత్మాభిముఖం అవ్వాలంటే ఉత్తర అంటే ఇక్కడ నుండి తుర్యంలోకి తీసుకెళ్ళాలి. ఈ మూడు అవస్థలను తీసుకెళ్ళి నాలుగు అవస్థలు కలపాలి. ఆ నాలుగు అవస్థలు కలిపేటప్పుడు తను నిజస్వరూపం తెలుగుతుంది. అదే సిదా సిదాకాశము. సిదాకాశం అంటే ప్రకాశంతో కూడుకొని ఉన్నాడు. అదే కాశీ. కాశీ అంటే ప్రకాశం అని అర్థం. కాశీ మరణాన్ముక్తి అని ఉంది. కాశీలో చనిపోతే మోక్షం అని అనుకుంటే ఈ సాధనలతో పనే లేదు, అందరూ కాశీ వెళ్ళిపోతారు. అయినా చాలామంది అక్కడికే వెళ్తున్నారు. కానీ కాశీ అన్న పదానికి అర్థం ఏంటంటే ప్రకాశము అని అర్థం. ఈ అర్ధ అంతరార్థం తెలవక బాహ్యంలోనే జనాలు కొట్టుమిట్టాడుకుంటున్నారు. కాశీ అంటే ప్రకాశము అని అర్థం. ఆ ప్రకాశం ఎక్కడుంది? భూమధ్యంలో ఉంది. అదే శివుడికి మూడవ కన్ను అంటారు. ఇప్పుడు ఉత్తరాభిముఖంగా వెళ్ళాలంటే అధోముఖంగా వచ్చినటువంటి జీవుడిని మరలా ఊర్ధముఖంగా తిప్పి అభ్యాసం చేసి యేసు ప్రభు చెప్పినట్టు నాకు the door it shall open, తట్టుడు తెరవబడును అన్నారు. తట్టి తెరిచి కృష్ణ పరమాత్మ కూడా జ్ఞాతుం ద్రష్ట ప్రవేశ, జ్ఞాతుం అర్జున తెలుసుకో, ద్రష్ట దర్శించు, ప్రవేశించి నీ ఉనికిని నువ్వు తెలుసుకుని ఉండు అని అంటారు. అంటే తన నిజస్వరూపం తెలియాలని అంటే ఉత్తరాభిముఖంగా మూర్ధ్యత, మూర్ధిని అంటే శిరస్సు, ఆత్మ ఆత్మ ఉండే ప్రదేశంలోన యోగాభ్యాస యోగాభ్యాసం ద్వారా మనం చేసినటువంటి సాధన సిద్ధ విద్య ద్వారా స్థిత చలనం చలనం లేకుండా చెయ్యు అని చెప్పి చెప్తున్నారు త్రిశిఖ బ్రాహ్మణోపనిషత్తులు. చేత ఉత్తరాయణంకు వెళ్ళాలని అంటే దక్షిణాయనంకు వచ్చిన జీవుణ్ణి మళ్ళీ ఉత్తరాయణంలోనికి తీసుకుపోయే ప్రక్రియ ఏంటి? దేని ద్వారా వచ్చాడో దాని ద్వారానే వెళ్ళాలి. జీవశక్తి అయిన వాయువు ద్వారా వచ్చాడు. జీవశక్తి అయిన వాయువునే మరలా ఉల్టా చేసి ఊర్ధానికి తిప్పి తన స్వస్థానానికి తీసుకెళ్ళి జీవ బ్రహ్మములను ఐక్యము చెయ్యాలి. ఇప్పుడు జీవుడు వేరు బ్రహ్మం వేరు అన్నట్టుది ఉండదు అప్పుడు. ఇప్పుడు జీవుడు వేరు దేవుడు వేరు అన్నటువంటి స్థితిలో ఉన్నాడు. ఎందుకు? ప్రపంచాభిముఖంగా ఉన్నారు. ప్రపంచాభిముఖంగా ఉన్నప్పుడు జీవుడు వేరు దేవుడు వేరు రెండు ఉంటాయి. జీవుడికి ఉన్న లక్షణాలు జీవుడికి ఉంటాయి, దేవుడికి ఉన్న లక్షణాలు దేవుడికి ఉంటాయి. ఈ జీవ లక్షణాలు పోవాలని అంటే మనము ఊర్ధన్న సంశయ, ఊర్ధానికి జీవుడు పోతే సందేహం నివారణ అయిపోతుంది అని చెప్పారు.
ఆ సందేహం నివారణ కావాలని అంటే ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ, ఈ జీవుణ్ణి ప్రాణశక్తి ద్వారా ఊర్ధ్వానికి తీసుకుపోతే సత్వగుణం కలుగుతుందట. సత్వ సంజాయితే జ్ఞానం, సత్వగుణం వల్ల జ్ఞానోదయం అవుతుందట. జ్ఞానాదేవత కైవల్యం, జ్ఞానం చేత మోక్షాన్ని పొందుతాడు అని చెప్పి జీవుడికి ముక్త దశ రావాలని అంటే ఊర్ధ్వానికి తిప్పి అభ్యాసం చేసి సందేహం నివారణ చేసుకొని సత్వగుణం కలుగుతుంది. తపస్సు చేస్తే సత్వగుణం వల్ల జ్ఞానోదయం అవుతుంది, జ్ఞానం చేత మోక్షానికి అర్హత వస్తుంది అని చెప్పి చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఊర్ధ్వానికి జీవుణ్ణి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ, ఊర్ధ్వానికి తీసుకుపోతే సత్వగుణం వస్తుంది. మధ్యే తిష్టంతి రాజస, అది ఊర్ధ్వానికి వెళ్లకుండా మధ్యంలో ఉంటే ఆ జీవుడు రజోగుణం ఉంటుంది ఎక్కువ, రాజసుడైపోతాడు. అధో తిష్టంతి తామస, అధోముఖంగా వచ్చాడని అంటే ఆ జీవశక్తి తామసుడు అంటే ప్రపంచాభిముఖంగా ఉండి వస్తువాహనాలు దేహాత్మ బుద్ధితో పునరపి జననం పునరపి మరణం అన్నటువంటి సుడిగుండాల్లో తిరుగుతుంటాడు. అంచేత ఊర్ధ్వానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఊర్ధ్వం తీసుకువెళ్ళే ప్రయత్నం మాత్రం యథార్థం అని చెప్పి మహర్షులు చెప్పారు. కాబట్టి మనం ఊర్ధ్వానికి తీసుకువెళ్ళాలి అంటే ప్రాణ ప్రాణ ఆయామం తప్పితే ఇంకొక మార్గం లేనే లేదు. ప్రాణ ప్లస్ ఆయామము, ప్రాణ ఆయామము, ప్రాణాన్ని ఆయామం అంటే దీర్ఘించుట. ఒక వృత్తాన్ని మనము దీర్ఘించేటప్పుడు తన స్టార్టింగ్ పాయింట్లో కలిసిపోతుంది, అది పూర్ణిమ అంటారు. అలాగనే మనం చెయ్యంగా చెయ్యంగా ఈ జీవుడు అన్నటువంటి వాడు మళ్ళీ మలిసి వెనక్కి తిప్పి అభ్యాసం చేసినప్పుడు తన స్వస్థానంలో కలిసిపోతే ఇంకా జీవుడు అన్నటువంటి వాడు ఉండడే ఉండడు. పుటద్వయ వినిర్ముక్తి, రెండు పుటములు దాటిపోవాలి జీవశక్తి. వాయురేత్ర విలీయతే, వాయువు అన్నటువంటిది అక్కడ విలీనం అయిపోవాలి. తం ధ్యాయేత్ పార్థమీశ్వర, అక్కడ ఈశ్వరుని ధ్యానం చేయి పార్థ అని చెప్పి ఉత్తర గీతలో స్వామి చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉత్తరాభిముఖంగా ప్రయాణం చేయాలి. ఇంకా ఇతరత్ర ప్రయత్నాలన్నీ కూడా ఇంపాసిబుల్. ఎప్పుడైతే ఊర్ధ్వానికి చేస్తున్నారో సందేహం నివారణ అవుతుంది, అనుభూతి కలుగు కూడా కలుగుతుంది. అందుకు ఉత్తరాభిముఖంగా తీసుకువెళ్ళే ప్రయత్నం ప్రతి ఒక్కరూ చేయాలన్నది తెలుసుకోవాలి. ఉపనిషత్తుల్లో ఉత్తరాభిముఖం అని అన్నారు. దక్షిణాభిముఖంగా ఉన్నవాడు జీవుడు, ఉత్తరాభిముఖంగా వెళ్ళేవాడు ఈశ్వరుడు అని అన్నారు. జీవేశ్వరుడు వేరు వేరు కాదు, ఒక్కరే. కానీ ఒక్కరికి ఎందుకు అలా కలిగింది అని అంటే అడ్డుగోడ వచ్చింది, అధోముఖంగా వచ్చి ప్రపంచాభిముఖంగా కృతామోహమయీ మాత, ఈ ప్రకృతి మీద ఎవరికైతే వ్యామోహం పోతుందో జాతాబోధమయ స్వతః జ్ఞానమయమైనటువంటి కొడుకు పుడతాడట అటు వారికి. అంటే ప్రకృతి మీద వ్యామోహం పోవాలి. ప్రకృతి వ్యామోహం ఎప్పుడైతే పోయిందో జాతాబోధమయ స్వతః జ్ఞానమయమైనటువంటి సుతుడు పుడతాడట.
సూతకద్వయ సంప్రాప్తవు కథం సంధ్యాముపాస్మహే అని అన్నారు మైత్రేయులు వారు. మోహమయమైనటువంటి తల్లి చనిపోయింది సూతకమే, జ్ఞానమైనటువంటి కొడుకు పుట్టాడు సూతకమే. ఈ ద్వయములో రెండింటిలో మధ్యలోనూ ఉపాసన చేస్తే నీకు సంధవు అంటే సంధించుట అంటే జీవుడిని బ్రహ్మములో ఐక్యం చేసేటప్పుడు ఇంకా ఏ విధమైనటువంటి అడ్డంకులు కూడా ఉండవు అని చెప్పారు. సంధ్య అంటే జీవుడిని బ్రహ్మములో ఐక్యము చేయుట అని అర్థం. ఐక్యం ఎప్పుడైతే చేస్తాడో రెండు అన్నటువంటివి లేకుండా పోతాయి. కాబట్టి ఏ విధంగా మనం ఆలోచించినా సరే జీవ బ్రహ్మములు ఒక్కటనే చెప్తున్నారు అద్వైతంలో. ద్వైతంలో ఆలోచిస్తే జీవుడు వేరు, ప్రకృతి వేరు, పరమాత్మ వేరు అని చెప్తారు. చేత ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలోంచి చెప్పారు. ఏది ఎలాగైనా సరే సందేహం నివారణ కావాలి అని అంటే జీవుడిని ఊర్ధానికి తీసుకుపోవాలి. ఊర్ధం అసంశ అన్నారు కాబట్టి సందేహం నివారణ కావాలి, మనకు మనంగా స్వానుభవం కావాలంటే ఊర్ధానికి తీసుకువెళ్ళే ప్రయత్నమే చెయ్యాలి. అప్పుడు మీకు జ్ఞానోదయం కలుగుతుందని చెప్పి ఉపనిషత్తుల్లో చెప్పారు. ఆ స్థితిలో మనస్సు ఏమవుతుంది యోగికి? సలిలే సైంధవం విద్వత్తు. సలిలం అంటే మంచినీళ్ళు, సైంధవం అంటే ఉప్పు. నీటిలో కరిగిపెడితే ఎలాగైతే కలిసిపోద్దో ఆ ఉప్పు, ఆ విధంగా వాడికి మనసు ఐక్యం. మనస్సు ఐక్యం అయిపోతే ఇంకేమీ కూడా చెప్పలేడు అని చెప్పి దాని అర్థం. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా ఊర్ధానికి తీసుకుపోయే ప్రయత్నము చెయ్యాలి. యో వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతేశ ప్రతిష్ఠిత తస్య ప్రకృతి లీనస్య స మహేశ్వర అని అన్నారు. ఎవడు మహేశ్వరుడు అంటే వేదాలకు సృష్టికి మూలం ఓంకారం. వేదాలకు ఆదిలోనూ అంత్యంలోనూ మధ్యంలోనూ కూడా ఏ స్వరమైతే ఉందో ఆ స్వరం చేతనే వేదాలు శాస్త్రాలన్నీ రచింపబడ్డాయి. ఆ స్వరశాస్త్రమే సమస్త సృష్టికి వ్యాపించింది. స్వరే వేదాస్తు శాస్త్రాన్ని, స్వరమే వేదములు శాస్త్రములు. స్వరేశ సయ్య సర్వం త్రైలోక్యము, మూడు లోకాల్లో కూడా వ్యాపించింది స్వరము. స్వరే గాంధర్వం ఉత్తమం, స్వరము రహస్యమైనటువంటిది, ఉత్తమమైనటువంటిది. స్వరమాత్ర స్వరూపుడు ఈశ్వరుడు, స్వరమాత్ర స్వరూపుడే ఈశ్వరుడు. ఈశ్వరుడు తెలియాలంటే ఈ స్వర విద్యనే ప్రారంభించి చేసుకోవాలి. దీన్నే యోగాభ్యాసం అంటారు, స్వరశాస్త్రం అంటారు. వేదాలకు మూలంలో ఉన్నటువంటిది ఇదే, మధ్యలోనున్నది ఇదే, అంత్యంలోనున్నది కూడా ఇదే. అందుకు దీన్నే స్వరము అన్నారు. స్వరము అంటే మనకు ఇది పరాశబ్దము అంటే సహస్రారంలో ఉంటుంది పరాశబ్దం. పశ్యంతి శబ్దము అంటే కంటితో కాంటాక్ట్ అయి చూస్తాము.
వాక్ శబ్దం అంటే నోటితో మాట్లాడడం చేస్తాం. వైఖరి శబ్దం అంటే శరీరానికి చేష్టలు జరుగుతాయి. అంటే ఒకే ఒక స్వరము, అదే ఓంకారం. మొదట్లో సహస్రారంలో నుండి వాక్ రూపంలో బహిర్గతమయ్యి భోజన తర్వాత వాక్ రూపం నుండి చేష్టల రూపంలో, వాక్ అయిన తర్వాత చేష్టలు, శరీరానికి ఉన్నటువంటి చేష్టలు ఉంటాయి కదా, ఆ చేష్టలకు వచ్చింది. అంటే ఊర్ధ్వాన ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు అధోముఖంగా స్వర రూపంలో వచ్చి ఈ నాటకాలన్నీ కూడా ఆడుతున్నాడు. అంటే అపానము ప్రాణము అన్నటువంటి రెండు శక్తులుగా ఇక్కడ వరకు కూడా మూలాధార ఆరంభ్య బ్రహ్మరంధ్ర పర్యంతం సుషుమ్నా సూర్య తన్మధ్యే పరమాత్మ వ్యవస్థిత. అక్కడ ఉన్నది పరమాత్ముడు. కానీ దిగువకి ఎప్పుడైతే వచ్చాడో స బ్రహ్మ స విష్ణు స రుద్ర, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నటువంటి తమోగుణ రజోగుణ సత్వగుణం అన్నటువంటి మూడు గుణాలు కలిగాయి. తమోగుణం బ్రహ్మ, రజోగుణం విష్ణువు, సత్వగుణం ఈశ్వరుడు. అందుచేత మనలోనే ఈ సృష్టి రహస్యం అంతా ఉంది. అందు ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మిక సోదరులందరూ కట్టకడకు ఈ విద్యను చేయవలసిందే. ఎందుకు అంటే ఇది మహత్తరమైనటువంటి ప్రాణ విద్య. ప్రాణ విద్య మహావిద్య. కుండల్యాం సముద్భూతం గాయత్రి ప్రాణధారిణి ప్రాణ విద్య మహావిద్య యస్తం వేత్స వేదవేత్త అన్న. ఇది మహావిద్య, ప్రాణ విద్య మహావిద్య. ఏది ప్రా మహావిద్య అంటే ప్రాణ విద్య. యస్తం వేత్స వేదవేత్త, ఈ ప్రాణాయామాన్ని కరెక్ట్గా మూలం వరకు ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు వే వేత్తే ఇది వేద వేదవేత్తలు అని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వర విద్యను స్వీకరించి అభ్యాసం చేస్తూ స్వయమేవ స్వయం పశ్యేత్ ఆత్మరాజ్యం సుఖీ వసేత్ ఆత్మానందం స్వయం భోక్షేత్ సజీవన్ ముక్తిరుచితే. స్వయంగా తనకు తానుగా ఇతరులు చూడడం కాదు, తనకు తానుగా స్వయంగా తెలుసుకోవాలి. పశ్యేత్ అంటే తనకు తానుగా స్వయంగా చూడాలి. ఆత్మరాజ్యం సుఖీ వసేత్, ఆత్మరాజ్యాన్ని పొందుతున్నాడు. ఆత్మానందం స్వయం భోక్షేత్, ఆత్మానందాన్ని స్వయంగా తనకు తానుగా అనుభవిస్తాడు. సా జీవన్ముక్తులు చేత జీవించుంటుండగా మోక్షాన్ని పొందుతారని చెప్పి జీవన్ముక్తి ప్రకాశకులు మహర్షులు స్టేట్మెంట్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వరూపానుసంధానం. భక్తి భక్తి అంటారు చాలామంది. శంకరాచార్యుల వారు వివేక చూడమనిలో భక్తి అంటే మోక్షకారణ సామగ్రియాం భక్తిరేవ గరీయసి, భక్తి ప్రథమ స్థానం వహిస్తుందని చెప్పారు. భక్తి అంటే ఏమిటి? స్వరూపానుసంధానం. స్వస్వరూపం అంటే ఏమిటి? తను ఏమై ఉన్నాడో తను తాను చూడాలి, తను తాను తెలుసుకోవాలి. అదే కృష్ణుడు జ్ఞాతం ద్రష్ట జాతం తెలుసుకో అర్జున, ద్రష్ట దర్శించు, ప్రవేశించి నీ ఉనికిని నీవు తెలుసుకొని నిజ స్వరూపాన్ని నువ్వు తెలుసుకో అని చెప్పి కృష్ణ పరమాత్మ కూడా చెప్తారు. అందరు మహాత్ములు కూడా లోపలికి వెళ్ళమనే చెప్తున్నారు. లోనున్న గట్టు ఎవ్వరికీ తెలవదు. బయటకు వచ్చి బయట ప్రపంచంలో భగవంతుడి గురించి అన్వేషణ చేస్తున్నారు. బయట ఎక్కడ దొరికేది లేదు. ఎందుకు? వస్తువు ఒక దగ్గర ఉంటే ఇంకో దగ్గర వెతికితే ఎలా దొరుకుతుంది? ఇదంతా మాయ, ఇంద్రజాలం, మహేంద్రజాలం. బాహ్య నిరుద్ధే మనసా ప్రసన్నత, మనసా ప్రసన్నత పరమాత్మ దర్శనం అంటారు వివేక చూడమణిలో శంకరాచార్యులు వారు. బాహ్యం ఎప్పుడైతే మనం నిరోధిస్తామో మనసుకు ప్రశాంతత వస్తుంది. ప్రశాంత మనసంయానం యోగినామ సుఖం మొత్తం ఉపైతి శాంతి రజసం బ్రహ్మభూ మకల్మషం అని అంటున్నారు. ప్రశాంతమైనటువంటి మనసు యోగికి వస్తుంది. బ్రహ్మభూమికలో చేరుకుపోతాడు. మనకు సుభేక్ష, తనుమానసి, సత్తాపత్తి అనే భూమికలు ఉంటాయి. వెన్నుభూమిని అనుసరించి ఆ ఏడో భూమికలోకి ఎవరైతే వెళ్ళిపోతారో, జీవుడు తీసుకుపోతారో వాడికి ఇంకా సాధన అన్నటువంటిది ఇంకా అక్కర్లేదు. ఎందుకు? స్వయంగా తనకు తానుగా చూసి తన నిజ స్వరూపాన్ని తెలుసుకున్నాడు. అందుకు మోక్ష కారణ సామగ్రి భక్తి భక్తి ప్రథమ స్థానం వహిస్తుంది. భక్తి అంటే స్వస్వరూప అనుసంధానం భక్తి అన్నారు శంకరాచార్యులు. స్వరూప అనుసంధానం చేయాలి. అంతేగాని మనం ఏదో ఇన్ని గంపడు పళ్ళు పెట్టాము, పువ్వులు పెట్టాము, పత్రి పెట్టాము, అక్కడికి వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళామంటే ఇవేవి చెప్పలేదు ఆయన. స్వస్వరూప అనుసంధానం, మనం ఏమై ఉన్నామో, మన స్వరూపం ఏమై ఉందో అది తెలియాలని చెప్తున్నారు. భక్తి మోక్షానికి కావలసినటువంటి సామర్థ్యంలో భక్తి ప్రథమ స్థానం వహిస్తుంది. స్వస్వరూప అనుసంధానం భక్తి రీత్యా స్వరూప అనుసంధానం చేయాలి, అది భక్తి అని చెప్పి ఆది శంకరాచార్యులు వారు చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తన నిజస్వరూపం తెలియాలని అంటే మనము కట్టుకున్నట్టు గుడిలో పూజ చేయడం కాదు, దేవుడిచ్చినటువంటి ఈ దేహో దేవాలయం, ఈ దేహమే దేవాలయం. జీవో దేవ సనాతన, జీవుడు సనాతనుడు, ఇప్పుడు వాడు కాదు, సృష్టి ఆది నుండి ఉన్నాడు. ఈ సృష్టికి మూలము ఈశ్వరుడు. ఆ ఈశ్వరుల్లోంచి పంచభూతాలు వచ్చాయి. పంచభూతాలు నుండి అన్నాద్భవంతి భూతాని పర్జన్యాద్ అన్న సంభవ యజ్ఞాద్భవ పర్జన్యో యజ్ఞము కర్మ సముద్భవ అని అన్నారు. అన్నము వలన జీవులు, జీవుల వలన కర్మ, కర్మ వలన యజ్ఞము. ఇది సృష్టి చక్రము. మనం ఏం చేయాలి? యజ్ఞం చేయాలి. ఇప్పుడు మనం చేసేది ఏంటి? ఈరోజు యజ్ఞం చేస్తున్నాం. వ్యవసాయం చేయడం యజ్ఞమే, కూర్చొని మనం స్వరూపానుసంధానం చేయడం యజ్ఞమే. ఇంద్రియాలన్నింటినీ బహిర్ముఖంగా ఉన్న వాటిని లోపలికి అంతర్ముఖంగా యోగం ద్వారా చేసుకొని స్వయంగా తను తన నిజ స్వరూపం తెలుసుకోవాలి. ఎందుకు అంటే బాహ్యము అంతర్మని రెండు ఉంటాయి. బాహ్య యజ్ఞం అంటే ఏమిటి? మనం యోగి కర్మలు చేస్తే ప్రతిదీ కూడా యజ్ఞమే. యజ్ఞము అంటే అర్థం ఏంటి?
సమిధులు వేసి సుగంధ ద్రవ్యాలు వేసి అగ్నిహోత్రం చేయటం అన్నటువంటిది ద్రవ్యమయ యజ్ఞం. అదే కాకుండా నీవు వ్యవసాయం చేయు, ఏమి చేసుకో, ఉద్యోగం చేసుకో, ఏమైనా చేసుకో, హాత్ మే కామ్ దిల్ మే రామ్ అంటారు భక్త తుకారాం. చేతులతో పనులు చేసుకోవాలి, మనసులో ఆత్మారాముని ధ్యానం చేసుకోవాలి. కోటి తత్వ హరిం భజేత్ అన్నారు. కోటి పనులున్నా పరమేశ్వరుని భజించుకోవాలి. ఎందుకు అంటే జ్ఞానాదేవత కైవల్యం, జ్ఞానం చేతనే మోక్షాన్ని పొందుతాడు. జ్ఞానం లేకపోతే ఎవరికి మోక్షం రాదు. పుస్తకాలు చదువుకుంటే మోక్షం వచ్చేది కాదు. పుస్తకం అన్నది ఏంటంటే వాళ్ళ అనుభవాన్ని రాసి పెట్టారు, చెప్పారు. మస్తక విద్య పుస్తక విద్య అని అడుగుతారు. అందుకే స్వయంగా తన నిజస్వరూపం ఏమై ఉందో తెలుసుకోవాలంటే లోపలికి వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్ళి విజయే యోగేన అంతర్ముఖి బుద్ధి. ఓ అర్జున, yogam ద్వారా నీ బుద్ధి అంతర్ముఖం అవుతుంది. యోగహీనం కథం జ్ఞానం. బ్రహ్మదేవుడితో మహావిష్ణువు చెప్తాడు యోగతత్వ ఉపనిషత్తులో, ఓ బ్రహ్మ, yogam లేనిదే నీకు జ్ఞానం ఎక్కడొస్తుంది, జ్ఞానం లేనిదే నీకు మోక్షం ఎక్కడొస్తుంది అని చెప్పి బ్రహ్మదేవుడికి యోగతత్వ ఉపనిషత్తులో మహావిష్ణువు చెప్తారు. చేత ఎన్ని విధాలుగా మనం ఎన్ని శాస్త్రాలు తిరిగేసినా స్వరూపానుసంధానం గురిండే చెప్తున్నారు. జ్ఞానం అన్నది స్వయంగా తనకు తానుగా తన నిజ స్వరూపాన్ని తాను తెలుసుకోవాలి. బాహ్యం నిరోధించాలి. ఎవరైతే బాహ్యం నిరోధిస్తారో వాళ్ళకి yogam ద్వారా అంతర్ముఖం పశ్యత్, అంతర్ముఖమైనటువంటి విద్య ద్వారా పశ్యత్ అంటే చూడబడుతుంది. ప్రాణం ఎప్పుడైతే అంతర్ముఖం అవుతుందో మనస్సు అంతర్ముఖం అవుతుంది. తాడుతో దెబ్బలంలాగా ప్రాణాన్ని ఎవడైతే లోపలికి తీసుకుంటాడో అప్పుడు మనస్సు అంతర్ముఖం అయిపోతుంది, ఇంద్రియాలు పది దాటిపోతాడు. మనస్సు అన్నటువంటిది నిశ్చలం అయిపోతుంది. చలే వాతే చలే బిందు, వాయువు నిశ్చలం అయితే మనస్సు నిశ్చలం అయిపోతుంది, మనస్సు నిశ్చలం అయిపోతే వాయువు నిశ్చలం అయిపోతుంది. ఆ నిశ్చలమైనటువంటి మనసుకు ఆత్మానుభూతి కలుగుతుందనే దాని అర్థం. అందుకు అంతర్ముఖోహం పశ్యామి అన్నారు. అంతర్ముఖమైనటువంటి విద్య ద్వారానే మనము పరమాత్మను దర్శించగలము. పరమాత్మ అంటే ఎక్కడున్నాడు? భృగోరు మధ్య శివస్థానం, భూమధ్యంలో ఉన్నాడు. మనస్సు అత్ర విలీయతే, మనస్సు అక్కడ విలీనం కావాలి. అక్కడ విలీనం కానంత వరకు కూడా ప్రపంచంతో కొట్టుమిట్టాడుకుంటూ జీవరూపంలో సంచారం చేస్తూనే ఉంటాడు. అందుకు జడమయమైనటువంటి ఇంద్రియాలు చైతన్య స్వరూపుడైనటువంటి భగవంతుని తెలుసుకోలేవని చెప్పి దాని అర్థం. అందుకు బాహ్యం నిరోధించమంటున్నారు. అంటే రెండు మార్గాలు ఉన్నాయి భగవంతుని చేరుకోవడానికి, ప్రవృత్తి అంచి నివృత్తి అంచి. ప్రవృత్తి కర్మ లక్షణం, నివృత్తి జ్ఞాని లక్షణం. జ్ఞాని ఎంతసేపు కూడా నివృత్తి కొరకు చూస్తాడు. అజ్ఞాని ఏం చేస్తాడో, ఆ పూజ చేయాలి, ఈ పూజ చేయాలి, ఆ దానం చేయాలి, ఈ దానం చేయాలి అని చెప్పేసి ప్రవృత్తిలో ఉంటాడు. పూజలు, పునస్కారాలు, పుస్తకాలు చదవడం, గీత పారాయణం, పారాయణలు, పఠనంలో ఇవన్నీ చేస్తాడు. ఇవి చేసినందువలన పుట్ట మీద కొట్ట భుజిగంబు చచ్చున అంటాడు యోగి వేమన. పుట్ట మీద కొడితే పాము చావదు, లోపలికి వెళ్ళాలి. అందుచేత మనం ఎక్కడ పుట్టామో గాలిలోనే పుట్టాము, గాలిలోనే పెరుగుతున్నాము. గాలిలోన తెరువు కానలేరు, ముక్కులోన గాలి ముక్తికి త్రోవయని అంటాడు వేమన. ఎంత వచ్చిన చిన్న మొక్కలోనే చెప్పి గాలిలోనే పుట్టాము, గాలిలోనే వృద్ధి చెందుతుంది శరీరము, ఈ మోసి తిరుగుతుంది ఆ గాలిను. గాలిలోన తెరువు కానలేరు, ఈ గాలిలోని తెరువు ఎవరు తెలుసుకోలేకపోతారు. ముక్కు లోన గాలి ముక్తికి త్రోవయన, ముక్కు లోన గాలి, బయటి గాలి కాదు. అందుచేత అంతర్ముఖోహం అన్నారు. అంతర్ముఖమైనటువంటి విద్య ద్వారానే మనం పరమాత్మని పొందగలుగుతాము. ఈ మాయ ఏది లేదో అది ఉన్నట్టు మనం తెలుసుకుంటున్నాము, అదే మాయ. అంటే మనము ఇంద్రజాల మహేంద్రజాలాలు ఆ మహేశ్వరుడు మనల్ని ఆడిస్తున్నాడు. ఈ ఆట ఎవడికి తెలుస్తుంది? మనస్సు కుదిరిన వాడికే తెలుస్తుంది. మనస్సు కుదరని వాడికే ఈ మాయా సంగతి తెలియదు. మాయ అంటే ఏమిటి? ఏది లేదో అది ఉన్నది అనుకోవడమే మాయ. మరుభూమవు జలం సర్వం మరుభూమ మరుభూమా మాత్రమేవత జగత్రే మిదం సర్వం సవిన్మాత్ర సువిసారత అని వరహోపనిషత్తులో మహర్షులు చెప్తారు. మిట్ట మధ్యాహ్నం వేళ ఎండప్పుడు ఒంటి గంట పన్నెండు టైంలోనూ దూర ప్రాంతాల నుండి చవిటి నేలలో చూస్తే సూర్యకాంతి పడి తలతల మెరుస్తూ నీరున్నట్టు కానొస్తుంది. దగ్గరికి వెళ్ళి విచారణ చేస్తే అక్కడ నీరు లేదు అని తెలుస్తుంది. అలాగనే మనము రజ్జు సర్పభ్రాంతిలో ఉన్నాం. చంద చీకటిలో చాలీ చాలని వెలుతురులో మిడిమిడి జ్ఞానంలో కొట్టుమిట్టాడుకుంటున్నాడు మానవుడు. అందుకు పునరపి జననం పునరపి మరణం, పుట్టడము చావటం అన్నటువంటిది అలవాటైపోయింది. ఎన్ని జన్మలు ఎత్తాము, ఎందరు తల్లులు గర్భనరకాన్ని అనుభవించాము, ఎందరు తల్లులు స్తన్యపానం చేశాము, ఇంకా నీకు సిగ్గు లేదా అని అడుగుతున్నారు మహర్షులు. Don't depend on others, ఎవరి మీద ఆధారపడకు, నిన్ను నీవే తెలుసుకో, నీలోనే నీవు అంతర్ముఖం అయిపో అని చెప్తున్నారు. అంతర్ముఖం అయినప్పుడే ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది. మాయ అంటే ఒక చిన్న ఉపమానం చెప్తారు స్వామివారు. ఒక కుండ నిండుగా మనం కట్టెలు వేసాం, బొగ్గులో కట్టెలో వేసాం, దానికి అగ్గి పెట్టాం, ఆ కుండ నిండుగా అవి కాలిపోయి పొగ తయారైపోయింది. ఆ కుండకు మూత కట్టేసాము. మూత కట్టి ఈ కుండను ఏం చేసాము, ఒక రూమ్లో పెట్టాం. అంటే ఇప్పుడు పొగ ఎక్కడుంది? కుండలోనుంది. కుండ ఎక్కడుంది? రూమ్లోనుంది. ఇప్పుడు అదే కుండకు మూత ఓపెన్ చేసాము, రూమ్కు ఉన్నటువంటి కిటికీలు తలుపులు వేసాము. పైకి వచ్చి వచ్చేసి కొంతకాలం పోయిన తర్వాత, కాసేపు పోయిన తర్వాత తలుపు తీసి చూసాము. కుండ ఇప్పుడు ఎక్కడుంది? మాయలు పొగలో ఉంది. మొదట ఎక్కడుంది పొగ?
కుండలో ఉంది.
ఇప్పుడు కుండ ఎందులోనుంది? పొగలో ఉంది.
పొగలో.
మనం మొదట ఎక్కడుంది అని అన్నాము? రూములో ఉంది అన్నాము. ఎందుకు? పొగ వచ్చి ఆవరించలేదు, కుండని కప్పి లేదు. అలాగే మాయ వాయు రూప మాయ ఎంత చక్కగా చెప్తున్నారు ఆ మహానుభావుడు. చిటక చిటక, ఇవే భైరవుల చిట్కాలు. ఎవరికి తెలుస్తుంది ఈ రహస్యం? ఎంత తేట తెల్లంగా చెప్పారు చూడండి. ఈ మనలో ముక్కుల్లోన గాలి ముక్తికి త్రావు అంటున్నాడు యోగి వేమనాన్ని. ఎంత చేశాడో, ఎంత అనుభవించాడో మహానుభావుడు. గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోన తెరువు కానలేరు, ముక్కులోన గాలి ముక్తికి త్రోవయనన్న. అందుచేత సాంఖ్యము కర్మయోగం అనే రెండు మార్గాలు ఉన్నాయి. ఆ రెండు మార్గాల్ని నిర్దేశించారు కృష్ణుడు. తతిమ మార్గాలన్నింటినీ కూడా పక్కకు పెట్టాడు.
ఆ కుండలో నుండి వచ్చినటువంటి పొగే కుండను కనబడకుండా చేసింది. మనలో నుండి వచ్చినటువంటి ఈ చలనం కలిగినటువంటి వాయువే అపానము ప్రాణం అన్నటువంటి రెండు, అపానం అన్నటువంటిది మనల్ని ఆకర్షింపజేసి భూతత్వాన్ని ప్రకటింపజేస్తుంది. అంటే ఈ దేహమే నేననే భావన స్థిరపడిపోయింది అనేక జన్మల నుండి. దేహం పశుతీతి పశువు, ఈ దేహమే నేను అనుకున్నవాడు అది నాలుగు కాళ్ళ పశువు, ఇది రెండు కాళ్ళ పశువు అని మన ఆర్యులు తిడుతున్నారు మనల్ని. అందుచేత మనము మహత్తరమైనటువంటి జ్ఞానం కలిగి మనకు ఉంది. ఆ జ్ఞానాన్ని అజ్ఞానం అన్నటువంటిది ఆవరించింది. ఈ వాయువు ఎప్పుడైతే చూడండి, తలుపులు కిటికీలు తీసిస్తే ఆ వాయువు అంతా ఏమైంది? పొగ పొగంతా ఏమైంది? బయటికి పోయింది. అప్పుడు కుండ క్లియర్గా కనిపిస్తుందా లేదా? అలాగనే నీవు వాయువుని అన్నటువంటి దాన్ని ఎప్పుడైతే ఉల్టా చేసి నతస్య ప్రాణ వృత్కామంతి అత్రయసంలో జ్ఞానికి ప్రాణం పుట్టిన చోటనే లయమైపోతుంది. లయమయ్యేటప్పుడు పొగ అన్నది లేదు, మనసు అన్నది లేదు, ఏది ఉందో అది ఉంది. ఒక మాటలో మీకు చెప్పాలంటే నేను కుర్చీ మీద కూర్చుండేటప్పుడు ఏదో అన్ని పని మీద లోపలికి వెళ్ళేసరికి మనసు అదృశ్యం అయిపోతుంది. నన్ను ఏం చెప్పమంటారు? అమనస్క స్థితి అంటారు దాన్ని. మరి ఇది యథార్థం మహా చెప్పారు. శాస్త్రానికి నా అనుభవానికి నేను జోడించుకుంటున్నాను. అలాగనే మీరు నన్ను ఎలాగ అర్థం చేసుకునే పర్వాలేదు, మీరు కూడా నా వలే వెంబడించి ముందుకు వస్తారని అమనస్క ఉంది. ముందు ఏంటంటే తారక vidya, అది గురుదేవులు చెప్పారు. తరువాత సాంఖ్యం విచారణ, ఇప్పుడు మనం చేస్తున్నది విచారణ. అలాగనే అమనస్క స్థితి, అమనస్క స్థితి, అమనస్క దాటిపోతే పూర్ణతత్వం. పూర్ణ బోధ కొరకు పురుషుండు బహుజన్మ సుకృతును పుట్టవలయు, అట్లు కాదేని ఈ బోధవానికి బోధకు రాదని చెప్పి మహర్షులు కూడా తత్వాల్లోను రూపంలోను చెప్పారు. అనేక ఉపనిషత్తుల్లో కూడా చెప్పారు. పూర్ణ బోధ అంటే ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అని బృహదారణ్యక ఉపనిషత్తులు ఈ మంత్రాన్ని శాంతి మంత్రంగా చెప్తారు. ఒక బాండం తీసుకొచ్చాము, నీటిలో ముంచాము, కుండ నిండుగా ఏటుంది? నీరే ఉంది. కుండ చుట్టూ ఏటుంది? నీరే ఉంది. ఆ ఘటంతో తీసుకెళ్ళి ఆ కుండను తీసుకెళ్ళి బయట పెడితే ఏమవుతారు? అది ఘటజలం అయ్యింది. ఇప్పుడు ఏమైంది? ఘటం పగిలిపోతే ఏకమైపోయింది. అలాగనే నదీనాం సాగరో గచ్చతి, నదులన్నీ ప్రవహించేటప్పుడు కృష్ణా, తుంగభద్ర, పెన్న నది, గోదావరి ఏవేవో పేర్లు పెట్టి పిలుస్తాము. అవి వచ్చి సముద్రంలో ఏకమైపోతే సముద్రమే అయిపోయింది. అలాగనే సలిలే సైంధవ విద్వత్తు, విద్వాంసుడైనటువంటి వాడు, సల్లం అంటే మంచినీళ్ళు, సైంధవం అంటే ఉప్పు. ఉప్పు తీసుకొచ్చి నీటిలో కలియబెడితే ఏమైంది? అది నీరైపోయింది. మొదట దాని స్వరూపం ఏమిటి? నీరే. ఇప్పుడు ఏమైంది? నీరైంది. మధ్యలో ఏమైంది?
గడ్డగట్టి ఉప్పు అయింది. అందుచేత అలాగనే మనము ఈ దేహాన్ని ఘనీభవింపజేసి మాతాపితృల ద్వారా శుక్రశోణితం ద్వారా అన్నం తిని రజోరతస్సులు తయారయ్యి సంయోగ ప్రక్రియలో అమ్మ గర్భం దాల్చింది, నాన్న వీర్యదానం చేశాడు. దీనికి మూలం లేనే లేదు. దీనికి ఏది మాయేమో దీనికి మూలం. ఇది లేదని ఎవరికైతే తెలిసిందో వాడే యోగీశ్వరుడు. మూలం లేని శరీరం ఏమీ లేదు, మూలం లేని గుర్తెరిగి ఈ శరీరం ఏమీ లేదని షోడసాక్షిలో చెప్తారు మహర్షులు. అలాగనే మహర్షులందరూ కూడా శుక మహర్షి ఏదైనా మూలం లేదు దీనికి. దీనికి ఏది మూలము? మాయకి మూలం. ఇది మాయలోనే పుట్టింది. మయ్యేవ సకలం జాతం మై సర్వం ప్రతిష్ఠిత మై సర్వం లయం వ్యాంతి. సకలము మాయలోనే పుట్టింది, సకలము మాయలోనే వృద్ధి చెందుతుంది, సకలము మాయలోనే కలిసిపోతుంది. ఈ లేని శరీరానికి ఎందుకు ఇంత బాధలో చెప్పండి. ఇప్పుడు మీకు చెప్తున్నాను కానీ నేనే చెరుకు అంటున్నాను, అది అంటున్నాను. అంటే ఈ నాటకం ఎవరికి తెలుస్తుంది? కృష్ణుడికే తెలుస్తుంది. అమ్మ paramahamsa ఉన్నావా? ఎక్కడుంది? యోగస్థ కురు కర్మాన్ని సంఘం తక్త ధనంజయ సిద్ధ్యా సిద్ధ్యా సమోభూత్వ సమత్వం యోగ ఉచితే. మీరంతా యోగులు కావాలని నేను ఆకాంక్షిస్తున్నాను. కాబట్టి మీరు ఒక చక్కగా సాధన చేసుకుని పొందండి. ఎందుకంటే సాధన అన్నది ఎవరైనా ఉంటే వాళ్ళు కాళ్ళు కడిగి నేను నెత్తినేసుకొని నేర్చుకుంటాను. అయ్యా నేను చెప్పింది ఇంకా కాక ఇంకా విద్య ఉందనే మీకు చెప్తాను. ఎవరైనా ఉంటే చెప్పండి, నేర్చుకుంటాను. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష. గో బ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్త జనో సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.